హలో నమస్తే అండి, నేను మీ kiran Delhi Cars Khammam అండి. ఈరోజు అయితే మన ముందుకైతే టాటా జెస్ట్ అన్న వాళ్ళు అయితే అన్న వాళ్ళ కార్ అండి. అన్న వాళ్ళు వచ్చేసి సత్తుపల్లి దగ్గర దమ్మపేట, అన్న వాళ్ళు వచ్చేసి వరంగల్ అండి. అన్న మన యూట్యూబ్ ఛానల్ చూసి ఆయన అయితే కలవడం జరిగిందండి. అన్న వాళ్ళకైతే ఢిల్లీ బండి అయితే చూశారు, యూట్యూబ్ ఛానల్లో ఢిల్లీ బండి అయితే చూశారు. ఆ బండి అయితే వైజాగ్ వాళ్ళకైతే అమ్మడం జరిగిందండి. కానీ నాకు అన్న నీ దగ్గర నీకు బండి కొనుక్కుంటా అన్న అని చెప్పేసి మన దగ్గరకు వచ్చి 3 మంది బండి కోసం తిరుగుతున్నాం అండి. అన్న వాళ్ళకైతే ఈ బండి అయితే ఇప్పించడం జరిగిందండి. 2018 టాటా జెస్ట్ XMS అండి. ఇది సత్తుపల్లి పక్కన దమ్మపేట అన్న ఊర్లో ఉన్నామండి, విలేజ్లో. బండి అయితే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి బండి. అన్న వాళ్ళు మొత్తం చెక్ చేసి బండి అన్న నాకు నచ్చింది అని చెప్పడంతో ఈరోజు అయితే దమ్మపేటకు వచ్చామండి. మనమైతే పేమెంట్ మొత్తం చేసి బండి అయితే తీసుకెళ్తున్నామండి. అంటే సీసీకి అయితే ఒక 50,000 ఆపారండి. రేపు సీసీ కొట్టిన తర్వాత కూడా ఆ అమౌంట్ కూడా క్లియర్ చేస్తా అన్నారండి. బండి అన్న వాళ్ళదండి బండి. అన్న వాళ్ళు పేపర్ అయితే మన వాళ్ళకి ఇస్తున్నారండి. కారుకి సంబంధించిన డాక్యుమెంట్స్ అండి.
ఆడు మా ఊడు ఆడు మా
ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్న నేను బండి నీకు ఏ విధంగా అయితే చెప్పానో ఆ విధంగా ఉందా లేదా అన్న బండి
ఉందన్న.
గట్టిగా
మండలు పడతాయి.
బండి అయితే మంచి బండి అయితే ఇప్పించినగా దాన్ని నమ్మి బండి అయితే కొనుక్కోవచ్చు అన్న.
కొనుక్కొచ్చాను, కొనుక్కొచ్చాను నన్ను కొనుక్కొచ్చు.
ఓకే అన్న, ఇదైతే కార్ అయితే వీడియో అయితే పెట్టలేదు అన్న, ఇది వీడియో పెట్టలేదు అన్న. వాళ్ళకైతే ఫోటోలు అయితే వేయడం జరిగింది. ఫోటోలు చూసే నన్ను నమ్మి అంత దూరం నుంచి వరంగల్ నుంచి వచ్చారండి. నన్ను నమ్మి అన్న వాళ్ళకైతే మంచి బండి అయితే ఇప్పించడం జరిగిందండి. Thank you very much. జై హింద్.